హాయ్ ఫ్రెండ్స్, ఇది ఆన్లైన్లో బుక్ చేశానండి. ముగ్గులు వేసుకునే వాళ్ళకి ఈ జ్యోతి అని ఇవి ఆన్లైన్లో పెట్టానండి. ఇదిగోండి, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నానండి. ఏమేమి వచ్చినాయో చూడండి. లైవ్ ముగ్గులు పెడుతున్నానండి. ఇవి కూడా ఈ జ్యోతి అని ఆన్లైన్లో బుక్ చేశానండి. వీడియో చేద్దామని ఈరోజు చిన్న వీడియో చేస్తున్నానండి. మీకు ఎవరికైనా ఈ జ్యోతి అనుకుంటే మీరు కూడా ఇలా బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇవి ఇచ్చారండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఇచ్చారండి జల్లెడ రేకులు. ఇదిగోండి, పది వచ్చినాయండి అవి. అలాగే ఇదిగోండి ఒక గిలక వచ్చిందండి. ఈ గిలక చక్కగా డిజైన్ వస్తుందండి దీంతో. ఇదొకటండి. ఇదిగోండి, ఇది ఒక డబ్బా ఇచ్చారండి. ఇదిగో ఇలా తీసుకుని ముగ్గు పోసుకున్నాక ఇలా తీసుకుని ఇలా ఇచ్చేసుకోవచ్చండి. ఐదు హోల్స్ ఉన్నాయండి, ఐదు గేట్లు వస్తాయండి. మనకి ఒకటి అవసరం లేదనుకోండి, రెండు నాలుగు సరిపోతాయి అనుకుంటే ఇక్కడ ఏదోటి పేస్ట్ అయితే నాలుగు గేట్లు వస్తాయండి. లేదు మనకి ఐదు కావాలంటే ఐదు వస్తాయండి. లే లేదు రెండు చాలంటే రెండు పెట్టుకోవచ్చండి. చూడండి, ఇది ఒకటండి. ఇదిగోండి, కలర్స్ అయినా ముక్కైనా రెండైనా వేసుకుని మనం ఐదు గేట్లు కావాలంటే ఐదు ఇచ్చేసుకోవచ్చండి. లేదు మనకి ఇందులో రెండు చాలంటే రెండు ఇలా ప్యాస్ట్ వేసుకోవచ్చండి. ఇదిగోండి, గేట్ కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా ఇటు ఇచ్చేసుకోవచ్చండి, ఇటు ఇచ్చేసుకోవచ్చండి. ఇవి రెండు వచ్చినాయండి. ఇదిగోండి, రెండు ఇది ఒక డబ్బా అండి. ఇదండి రెండు కలర్స్, ఒక కలర్స్ ఇందులో పోసి ఇంకో కలర్స్ ఇందులో పోసి ఇదిగోండి ఇట్లా మూత తీసి ఈ డబ్బాలో పెట్టండి. ఇలా ఇందులో కలర్స్ వేస్తాము, ఈ చిన్న డబ్బాలో కలర్స్ వేస్తాము. ఈ మూత పెట్టేసి ఇట్లా ఇదిగోండి మనం ఇలా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి ఎలా యూజ్ చేసుకుంటే రెండు కలర్స్ పడతాయండి. ఇదిగోండి ఇది ఒక కలర్స్ అండి. ఇదిగో పెయింట్ కూడా ఇచ్చారండి కలర్స్. ఇదిగోండి ఇట్లా తీసుకుని ఇలా వేసుకోవాలండి. ఇది ఒక కలర్స్ అండి. ఇదిగోండి ఇది ఒకటండి. ఇది ఎలా ట్యాప్ తీసుకుని వేసుకోవటమేనండి. ఇది ఒకటండి, ఇది ఒకటండి. ఇదిగోండి ఏడు హోల్స్ ఉన్నాయండి, ఏడు గేట్లు వస్తాయండి. ఇటు యూజ్ చేసుకోవచ్చండి. అలాగని ఇటు కూడా ఒక్కొక్క గడిలో ఒక్కొక్క కలర్స్ వేసుకుని ఇలా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి వేస్తే మనకి ఒక్కొక్క గేట ఒక్కొక్క కలర్ వస్తాయండి. ఇదిగోండి ఒక్కొక్క కలర్ పోస్తే చూడండి ఎంత బాగుందో. నాలుగు వందల అరవై రూపాయలండి. నాలుగు వందల అరవై రూపాయలు ఎట్టుకోనియో తెలియదు కానీ మనకి చాలా యూజ్ అయ్యే పనిముట్లు ఇచ్చారండి. ఇదిగోండి ఇదొకటి ఇలా చల్లుకుంటాకండి కలర్స్ పోసి మనం చేతితో ఎలాగ వేసే అవసరం లేకుండా ఇలా కలర్స్ చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఇది కలర్స్ అండి. ఇదొకటి ఇలా రంగు ఇలా చల్లుకునేదండి. ఇది కూడా ఇది కలర్స్ ఇచ్చారండి. మీకు కూడా కావాలంటే ఇలా ఇచ్చేసుకోండి. ఇదిగోండి అమెజాన్లో బుక్ చేసామండి. ఇది రెండు.
చూడండి, ఇగండి ఇవి రెండు, ఇది ఒకటండి, ఇది గిలకండి, ఇది ఒకటండి. ఇది మనకి ఎన్ని హోల్స్ ఉన్నాయో అన్ని కలర్స్ వస్తాయండి, అన్ని రంగులు వేసుకుంటే. చూపించాను కదండి మీకు ఇప్పుడు.
ఇదిగోండి కలర్స్ ఎన్ని ఎన్ని హోల్స్ ఉన్నాయో అన్ని గదులు ఉన్నాయండి. అన్ని వేసుకుంటే మనకి అన్ని కలర్స్ వస్తాయండి, ఆరు కలర్స్ వస్తాయండి. ఇదిగోండి చూడండి, ఇది ఒకటండి. ఇదిగోండి ఐదు కలర్స్ ఇచ్చాడండి. ఇది ఒకటండి. ఇది పెద్ద దాంట్లో కలర్స్, చిన్న దాంట్లో కలర్స్ పోసుకుంటే ఇలా వేసుకుంటే రెండు కలర్స్ పడతాయండి. ఇదిగోండి వేరే రెండు చిన్నవి. ఇదిగోండి ఈ పది రేకులు ఇచ్చాడండి, జల్లెడ రేకులు. ఇంత మట్టికి నాలుగు వందల అరవై రూపాయలండి. కావాలంటే మీరు కూడా ఇలా ఇచ్చేసుకోండి. మేము లైవ్ పెడుతున్నాం కాబట్టి ఈ అవసరం యూజ్ అవుతాయి అని పెట్టుకోండి. మీరు కూడా కావాలంటే ఇలా ఇచ్చేసుకోండి. బాయ్ అండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. బాయ్ అండి.